వశిష్ఠ గీత రెండవ అధ్యాయం ముముక్ష ప్రకరణం నిన్నటి దినం ప్రారంభం చేసినాం. ముముక్షు అనేటువంటి పదానికి నిన్న అర్థం చెప్పినామండి. బంధనము నుంచి నేను ఎప్పుడు తప్పించుకుంటానా అని తీవ్రమైనటువంటి అభిలాష, అది దాని పేరు ముముక్షుత్వం అండి. అర్థమైందండి? మళ్ళీ చెప్తున్నాను. ఒక తాడు చేత కట్టబడితే వాడు ఎప్పుడు ఏమనుకుంటాడు, ఈ తాడు ఎవరు విడుదల చేస్తారా అని. జైల్లో ఎవరైనా ఉంటే వాడు ఏమనుకుంటుంటాడు, ఈ బంధం, ఈ జైలు నుంచి నేను ఎప్పుడు బయటికి పోతానా అని చెప్పి ఎప్పుడు పరితపిస్తూ ఉంటాడండి. అదేవిధంగా బంధనంలో పడినటువంటి వాడు నేను ఎప్పుడు విముక్తిని పొందుతానా అని చెప్పి తీవ్రమైన కోరిక కలిగి ఉంటాడు. అయితే అందరూ ఎందుకు దాన్ని గురించి ప్రయత్నం చేయటం లేదు, బంధనంలో ఉన్నారు కదా. కానీ వారికి తెలియదండి. నేను బంధనంలో ఉన్నాననే ఎక్కువ మందికి తెలియదండి. ఏమిటి ఆ బంధనం చెప్పండి? ఇప్పుడు మీరు ఆరోగ్యంగా ఉన్నారు, మిమ్మల్ని ఎవరు జైల్లో పెట్టలేదు, స్వతంత్రంగా ఉన్నారు. మేము స్వతంత్రంగా ఉన్నామని చెప్పుకోవటానికి మనకి అర్హత లేదండి. ఎందుకంటే మూడిటి చేత బంధింపబడుతున్నామని నిన్న చెప్పలేదండి. దేశము, కాలము, క్రియ. టైం, స్పేస్, కాజేషన్ అనగా ఒక చిన్న ఆయుర్దాయం చూడండి, పరిమితమైనటువంటి సమయం ఈ శరీరం నిలుస్తుందండి, అంతే. ఏదో ఒక విధి ఆ బ్రహ్మదేవుడు ఏ విధంగా ఏర్పాటు చేశాడో అంతేనండి. ఆ టైంకి మించి ఎవరు జీవించలేరు, చూసారా? కాబట్టి is bound by time. అది కాలం చేత వాడు బద్ధుడైపోయినాడండి. ఎక్కువ కాలం, దీర్ఘకాలం, ఒక 1000 సంవత్సరాలు ఎవరైనా బతకగలరా? లేదు. కాబట్టి ఈ కాలము చేత వాడు పరిమితమై ఉన్నాడు కనుక కాలం చేత బంధింపబడ్డాడు. నంబర్ 1. దేశము, ఒక ఆకారం చూడండి, ఈ ఆకారాన్ని మించి ఎవరు కూడా ఎక్కువగా పెరగటానికి లేదండి. ఏదో భగవంతుడు ఇచ్చినటువంటి ఆకారం మాత్రమే స్వీకరించి వాడు వ్యవహరించవలసిందే. కనుక స్పేస్ అంటే ఆకారం, దీని చేత వాడు బద్ధుడైనాడు. చూడండి, ఎక్కువ విశాలంగా విశ్వరూపంగా వ్యాపించడానికి వీడికి శరీరానికి అవకాశం ఉందా? లేదు. కనుక రెండైనాయండి, దేశము, కాలము. క్రియ, కర్మ. వాడు పూర్వజన్మలో ఏ కర్మ చేస్తాడో దాన్ని అనుసరించే వాడికి ఫలితములు ఇప్పుడు కలుగుతుంటాయి. ఆ విశ్వశాసనం, బ్రహ్మాండంలో ఒక శాసనం ఉన్నదని నేను చెప్పినాను, డివైన్ లా. చూడండి, డివైన్ లా, స్పిరిచువల్ లా అనగా ఎవరైనా పాపం చేస్తే దుఃఖపడుతున్నారు, పుణ్యం చేస్తే సుఖపడుతున్నారు, జ్ఞానం పొందితే జన్మరాహిత్యం, మోక్షం పొందుతున్నారు. ఇదండి లా. నేను ఇది అప్పుడప్పుడు చెప్తున్నాను, ఇది జ్ఞాపకం పెట్టుకోండి. దీన్ని అనుసరించి మనం ప్రవర్తించాలి. అది ఎవరికైనా సుఖం కావాలన్నా పుణ్యం చేయండి, ఎవరికైనా మోక్షం కావాలన్నా జ్ఞానం చక్కగా సంపాదించండి. దుఃఖపడుతున్నారంటే దీనికి కారణం పాపం చేసుకున్నారు కాబట్టి కర్మకు బద్ధుడండి అది. దేశము, కాలము, క్రియ మూడిటి చేత బద్ధుడైన జీవుడు నేను స్వతంత్రుడని చెప్పి ఎట్లా చెప్పగలడు చెప్పండి? అది ఎప్పుడు నేను బంధంలో ఉన్నాను, ఎప్పుడు నేను తప్పించుకుంటానా ఈ సంసార బంధన నుంచి, ఈ దుఃఖము నుంచి, తాపత్రయం నుంచి నేను ఎప్పుడు విడుదల అవుతానా అని చెప్పి తీవ్రమైనటువంటి అభిలాష ఎవరికి కలుగుతుందో వాడండి ఈ ప్రపంచక భోగముల మీద మనస్సు పెట్టడండి. అది గుర్తు.
వశిష్ఠులు వారు చెప్తారు, జ్ఞాతజ్ఞేయస్య మనసో నూనమే తద్ధి లక్షణం నస్వదంతే సమగ్రాణి భోగ వృందాని యత్పునః. జ్ఞానం కలిగిన వాడికి గుర్తు ఏమిటంటే ఈ బాహ్యమైనటువంటి భోగ విలాసముల మీద విషయముల మీద మనస్సు పోదండి. అది ఒక్కటే టెస్ట్. అది ఎవరికైనా దీని మీద ఆసక్తి కలిగి పరిగెత్తున్నారంటే వారికి ఇంకా జ్ఞానం లేదు, వైరాగ్యం కలగలేదు అని చెప్పి అర్థం అండి. సరే, ఎవరైనా తీవ్రమైనటువంటి పరితాపం కలిగి ఎప్పుడు నేను బంధన నుంచి విముక్తి పొందుతానా అని చెప్పి ప్రయత్నం చేస్తుంటాడు, అటువంటి వారికి ఈ సుఖముల మీద అపేక్ష ఉంటుందా? ఆనాడు పరీక్షిత్ మహారాజు చూడండి, 7 రోజుల్లో మీకు చావు ఉన్నదని చెప్పి ఒక ఆయన శాపం పెట్టాడు. ఈ 7 రోజుల్లో ఈ రాజ్య సుఖముల మీదకి ఏమైనా పరిగెత్తాడా చెప్పండి? లేదు కదా. ఈ 7 రోజుల్లో ఎప్పుడు నేను ఏ విధంగా నేను తరిస్తాను, నాకు ఎవరు చక్కని బోధ చెప్పి జన్మరాహిత్యం మోక్షమును కలుగు చేస్తారని బయలుదేరాడు. చూడండి, పుణ్యం ఫలించింది కాబట్టి శుకమహర్షి గారు అక్కడ కనిపించారు. కనుక ఈ తప్పించుకునేటువంటి ఉపాయం ఎప్పుడు కలిగింది? ఈ జీవితం క్షణికం, ఇంకా కొద్దిసేపే ఉన్నదని చెప్పి పరీక్ష మహారాజుకి ఎప్పుడు కలిగిందో అప్పుడు వైరాగ్యం కలిగింది. చూచారా, నేను బంధనలో ఉన్నాను, ఈ బంధన నుంచి ఎప్పుడు తప్పించుకుంటాననే అపేక్ష వారికి ఎప్పుడు కలిగిందో అప్పుడు ఈ రాజ్యాన్ని వదిలిపెట్టాడు. భోగములు, సుఖములు, ఇంద్రియ అర్థములు వీటన్నిటిని త్యాగం చేశాడు. చూచారా, వైరాగ్యం అనేది ఎప్పుడు కలుగుతుందంటే నేను బంధనంలో ఉన్నాను, దీని నుంచి ఎప్పుడు తప్పించుకుంటాను అనే పరితపన ఎప్పుడు కలుగుతుందో అప్పుడు వైరాగ్యం కలుగుతుందండి. సరే.